వేదికను అలంకరించినటువంటి మన ప్రియత గారు, అలాగే ప్రియతమ పెద్దలు సురేష్ బాబు గారు, అలాగే వేదిక మీద ఉన్న అందరికీ, అలాగే వేదిక ముందు ఉన్న మీకు అందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ఈరోజు ప్రత్యేకించి మనం చేయాల్సిన కార్యక్రమాల్లో, ఎందుకంటే అందరూ మాట్లాడిన తర్వాత చివరి మాట్లాడే వారికి ఏమీ దొరకదు మామూలుగా. అందువల్ల నేనేం చెప్తున్నానంటే, అమరన్నలాగా రాత్రింబవళ్ళు ఎక్కువ సమయాన్ని కేటాయించి ఆయన అడుగుజాడల్లో నడిస్తే మన ఇంటింటికి కార్యక్రమం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే 4 గంటలకల్లా ఆయన నిద్ర రాదు, 4 గంటలకే లేస్తాడు. అదేవిధంగా మనం కూడా ఆయన అడుగులో మనం కూడా ప్రతి అడుగు కానీ మనం వేసి ముందుకు వెళ్ళామంటే ఈ తప్పనిసరిగా విజయవంతమవుతుంది. ఇంకా చంద్రబాబు నాయుడు గురించి పదే పదే మాట్లాడారు. అంటే ఆయన గురించి ఎంత మాట్లాడితే అంత మనం తప్పు చేసినట్టు అవుతుంది నాకు తెలిసి. ఎందుకంటే ఆయన ఒక అబద్ధాన్ని 100 అబద్ధాలు చెప్పి అది నిజంగా చేస్తాడు. ఆయనలో ఉన్న, నేను యూనివర్సిటీలో చదివేటప్పుడు కూడా చూశాను. ఎందుకంటే చాలా నీచమైనటువంటి సంస్కృతి కాబట్టి ఈ ప్రజలకు మోసం చేయాలి అనే ఒక ప్రత్యేక భరోసా ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారి. దాన్ని మళ్ళీ ఏం చేస్తారంటే రిటర్న్ గిఫ్ట్ లాగా ప్రతి ఇంటికి వెళ్ళి మేము చేశామని చెప్పమని చెప్పి చెప్తారు. ఇవన్నీ కూడా మనం చూస్తున్నాము. అందువల్ల దయవుంచి ప్రత్యేకించి మనము ప్రతి ఒక్కరు కూడా నడుము కట్టి అమరన్న అడుగుజాడల్లో నడవగలిగితే చాలు. ఎందుకంటే సార్ ప్రతినిత్యము ఉదయం నుంచి ఆయనకు నిద్రపోడు, ఒకరు మనం నిద్రపోలేడు. కాబట్టి ఆ విధంగా మనం కూడా ముందుకు వెళ్తే ఈ కార్యక్రమం జయప్రదం అవుతుందని చెప్పి కోరుకుంటూ thank you.
YSR Congress party ఈ విశిష్ట సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన అన్నమయ్య జిల్లా పరిశీలకులు కడప మేయర్ సురేష్ బాబు గారికి, అలాగే వేదికలు అలంకరించిన నాయకులందరికీ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన సోదర సోదరీమణులకు, పాత్రికేయులకు, మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు తొలుతగా ఈ రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది.
దాని తర్వాత జిల్లా హెడ్ క్వార్టర్స్లో రాయచోట్లోనూ కడప జిల్లాలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత నియోజకవర్గ స్థాయిలో ఇప్పుడు ఏర్పాటు చేయడం, తర్వాత మండల స్థాయిలో చేయాలి, తర్వాత గ్రామీణ స్థాయిలో చేయాలి. ఇలాంటిది ఇది 3 అంచెలుగా 4 అంచెలుగా ఈ కార్యక్రమాన్ని మనం పూర్తి చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి రీకాల్, ఆయన ఇచ్చిన హామీలను ఆయనకు మనం గుర్తు చేయడం. నువ్వు ఫలానా హామీలు ఇచ్చావు, ఎందుకు నెరవేర్చలేకపోతున్నావు, ఇయ్యాల్సిన బాధ్యత నీ మీద ఉంది. నువ్వు పూర్తిగా ఈ హామీలతో నువ్వు అధికారంలోకి వచ్చావు, వచ్చి సంవత్సర కాలం అయిపోయింది, ఇప్పటి వరకు కూడా నీ హామీలు నెరవేర్చలేదు. అప్పుడు జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలు ఆ రోజు నువ్వు చెప్పావు ఎన్నికలకు ముందు, ఏం చెప్పావు? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ అమలవుతాయి, అవి కాక సూపర్ 6 అని ఒక 140 హామీలు ఇవ్వడం జరిగింది. కానీ ఎన్నికల ఈ సంవత్సర కాలం అయిపోయింది, ఇప్పుడు వరకు కూడా ఒక హామీలు ఇచ్చిన నెరవేర్చిన దాఖలాలు లేవు. సంవత్సరం అయిన తర్వాత ఏదో తల్లికి వందనం అని ఏదో అక్కడ ఒకరికి, అక్కడ కొంతమంది, అక్కడ కొంతమందికి ఇచ్చి పప్పు బెల్లాలు వారిని పంచి, ఎందుకంటే అందరికి కూడా, ఎందుకంటే నువ్వు ఆ రోజు ఏం చెప్పావు, నేను ఇచ్చే పథకాల్లో ఏం షరతులు ఉండవు, ఎలాంటి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాం. అదే విధంగా వాళ్ళ మంత్రి ఎప్పుడు ఒక ఆయన పసుపు చొక్కా వేసుకొని తిరుగుతూ ఉంటాడు. ఆయన నిజంగా ఎన్నికల ప్రచారం ఇంటికి పోయినప్పుడు ఎంతమంది ఉన్నారు మీ ఇంట్లో పిల్లలు, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, మీ ఇంట్లో అక్క చెల్లెళ్ళు ఎంతమంది ఉన్నారు, మీకు 10,000, మీకు 10,000 అని చేతులు తిప్పుతూ ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ ప్రజలు నమ్మారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అన్ని సంక్షేమ పథకాలు ఈ భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రం అంటే ముఖ్యమంత్రి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. అలాంటిది నేను జగన్మోహన్ రెడ్డి కన్నా ఇంకా ఎక్కువ ఇస్తానని చెప్పి ప్రజలను నమ్మించి ఆ రోజు నిజంగా అక్కచెల్లెమ్మలు మోసపోయారు. జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో అమ్మఒడిని ఒక్కరికే ఇస్తున్నారు 15. నిజంగా ఎందుకంటే పాలిచ్చే ఆవును వదిలి తన్నే గాడిదని తెచ్చుకునేట్టు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని తెచ్చుకోవడం జరిగింది. కనీసం ఈ రోజు అధికారంలోకి వచ్చారు, సంవత్సర కాలం అయింది. ఎక్కడైనా మీరు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా? మరలా చంద్రబాబు నాయుడు గారు మనం మాట్లాడతాడు, అయ్యా, నేను సంవత్సరం అయిపోయింది, నేను చెప్పిన హామీలన్నీ నెరవేర్చాను, ఇంకేం హామీలు లేవు. నిజంగా మీరు ఎవరైనా అడిగితే వారికి నాలిక మందం అని మాట్లాడడం జరుగుతూ ఉంది. నిజంగా మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా అడిగిన వారికి నాలిక మందం అని మాట్లాడడం చాలా దుర్మార్గమైన చర్య. ఇకపోతే ఆలోచన చేయండి, భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో కూడా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక సంవత్సర కాలంలో ఇంత చెడ్డ పేరు తెచ్చుకున్న ప్రభుత్వం ఈ దేశంలో మరెక్కడా లేదు. ఈ రోజు నిజంగా ఈ రోజు కార్యక్రమాలు జరుపుతున్నాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వస్తున్నారు, వేలాదిగా జనం తరలి వస్తున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న జరిగిన పల్నాడులో కార్యక్రమంలో ఎక్కడో ప్రైవేటు వాహనం కింద ఒక మనిషి చనిపోతే జగన్మోహన్ రెడ్డి గారు వాహనం మీద చనిపోయాడని కేసులు పెట్టడం జరుగుతుంది. అయ్యా, ఒకటి ఆలోచన చేయండి, ఎవరైనా ఎక్కడైనా ఒక వాహనం కింద చనిపోతే అదేమైనా ఆ వాహనంలో ప్రవేశించే వాళ్ళను ప్రయాణం చేసే వ్యక్తుల పైన ఎక్కడైనా కేసు పెడతారా? భారతదేశ చరిత్రలో జడ్జిలు కూడా నవ్వే పరిస్థితి వచ్చింది. ఇలాంటి దుర్మార్గమైన ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన జరుగుతూ ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి అర్థమైపోయింది, ప్రజల్లో వ్యతిరేకత మొదలైంది అని. మొన్న ఆయన శాసనసభ్యుల మీటింగులో చెప్పడం జరిగింది. ఈరోజు ఎమ్మెల్యేలు జాగ్రత్తగా ఉండండి, మీ గ్రాఫ్ పడిపోతా ఉంది, ఈ ప్రభుత్వం గ్రాఫ్ పడిపోతా ఉంది, మీరు ప్రజల్లోకి వెళ్ళి పని చేయకపోతే రేపు మీకు టికెట్ ఇచ్చే పరిస్థితి కూడా లేదని చెప్పే పరిస్థితికి వచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వస్తే ఎక్కడ పెట్టినా జనం జనం జనం. ఈరోజు నిజంగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వారు ఈరోజు కేవలం వారు జపం ఒకటే చేస్తున్నారు, మాట్లాడితే జగన్ జగన్ అని. మంత్రులు మాట్లాడినా జగన్ జగన్, నాయకులు మాట్లాడినా జగన్ జగన్, వాళ్ళ ఎమ్మెల్యేలు మాట్లాడినా జగన్ జగన్. కేవలం ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం అయిపోయింది, ఇంకా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఈరోజు కాలం వెళ్ళబోస్తున్నారు. చూడండి, ఈ రోజు ఏ రోజైతే ఆ రోజు మన పార్టీ నుంచి కొంతమంది పోయారు, అంతా మళ్ళా వాళ్ళు యూటర్న్ తీసుకుంటున్నారు, మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. ఈ రోజు నిజంగా రాజంపేటలో మన మీద పోటీ చేసిన ఈ రోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సుబ్రహ్మణ్యం గారే నాకు ఆ పార్టీలో అన్యాయం జరిగింది, నేను జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ రోజు సుబ్రహ్మణ్యం గారు కూడా ఈ మీటింగ్కి రావాల్సింది, వారి దగ్గర బంధు చనిపోయిన దాని వలన ఈ మీటింగ్కి రాలేకపోతున్నా అన్న అని ఆయన ఉదయం ఫోన్ చేయడం జరిగింది. నిన్న రాయచోటిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీటింగ్లో కూడా పాల్గొనడం జరిగింది. ఈ రోజు నిజంగా చంద్రబాబు నాయుడు గారు దాదాపు కోట్లాది రూపాయలు వెచ్చించి ఆ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థికే విలువ లేకుంటే ఇంకా సామాన్య ప్రజానికానికి ఏమిస్తారు? ఆలోచన చేయాలా? మీరంతా కూడా ఈ రోజు నిజంగా ఈ QR కోడ్ను డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మీరు వాట్సాప్లో నుంచి మీ యొక్క ఫ్రెండ్స్ కావచ్చు, అందరికి కూడా అవన్నీ కూడా పంపించి జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ దాంట్లో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాల్లో మీ కుటుంబానికి ఏం మేలు జరిగింది, డబ్బు మీ ప్రతి కుటుంబానికి కూడా వస్తుంది. ఈ రోజు ప్రజలను మనం చైతన్యవంతులు చేయాలా, ప్రజలకు చెప్పాలా. ప్రజల తెలుగుదేశం పార్టీ నాయకులు సిగ్గు లేకుండా ఈ రోజు మళ్ళా ప్రజల్లోకి వెళ్తున్నారు. మేము ఇచ్చిన హామీలు నెరవేర్చాము అని గడప గడప తొక్కుతున్నారు. ఈ రోజు ప్రజలు అడగా ఈ రోజు ప్రజలు కొన్ని చోట్ల నిలదీస్తున్నారు, మాకు రావాల్సిన మా కుటుంబానికి లక్షలాది రూపాయలు రావాలా, మీరు ఇచ్చిన హామీలు ఆ డబ్బు ఎప్పుడు ఇస్తారు అని అడిగే పరిస్థితికి వచ్చారు ప్రజానీకం. తప్పకుండా ఈరోజు ఎక్కడ మీటింగ్ పెట్టా, మొన్న రాయచోటి జిల్లాలో హెడ్ క్వార్టర్స్లో మీటింగ్ పెట్టాం, జిల్లా మీటింగ్. నిజంగా ఒక ఫోన్ కాల్తోనే మొత్తం ఎంతమంది ప్రజలంతా కూడా తరలి రావడం జరిగింది. కడపలో పెట్టాం, కడపలో కూడా తండోపు తండాలుగా రావడం జరిగింది. నిన్న రాయచోటి అసెంబ్లీ జరిగింది, ఈ రోజు రాజంపేటలో జరుగుతూ ఉంది.
అమర్నాథ్ రెడ్డి అన్న గారికి, మన మేయర్ గారు సురేష్ బాబు అన్న గారికి, శ్రీనివాస రెడ్డి గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకు, పార్టీకి పట్టుకొమ్మలై మూలస్తంభాల మాదిరి నిలబడే మన ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలకు అందరికీ నా నమస్కారాలు. మన గతంలో మన ప్రభుత్వం చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఏ ప్రభుత్వము ఏ ముఖ్యమంత్రి చేయనన్ని సంక్షేమ కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి చేసి ప్రజల వద్దకు లక్షల కోట్ల ఎంతో బాగా అందరికీ, ముఖ్యంగా బీదవారికి దగ్గరయ్యి బాగా చేసే ప్రభుత్వం అని చెప్పి అనిపించుకున్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు బీజేపీ వాళ్ళతో చేరుకొని జనసేన అనే ఒక కూటమిని ఏర్పరచుకొని కళ్ళబొల్లి మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి, చేతలతో చూపించిన, చేసి చూపించిన జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాల కన్నా ఇంకా మెరుగైన కార్యక్రమాలు మేము చేస్తాము, మంచి ప్రభుత్వాన్ని మేము ఏర్పాటు చేస్తాము, యువకులను మేము తప్పకుండా ఆదుకుంటాము, మహిళలను ఆదుకుంటాము, ఆ మాటలు ఈ మాటలు చెప్పి ప్రబలో.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.